Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో ఈ వేసవి కాలంలో మన చర్మాన్ని కాపాడే ఒక మంచి నీమ్ సోప్ని అయితే ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపిస్తాను. ఈ neem soap వచ్చేసి ఈ వేసవి కాలంలో మన చర్మం పైన వచ్చే ట్యాన్ని కానీ అలాగే నల్ల మచ్చల్ని కానీ రిమూవ్ చేస్తుంది. చూడండి, చూస్తూనే తెలిసిపోతుంది కదండి నురగైతే ఎంత బాగా వస్తుందో. అలాగే ఈ నీమ్ సోప్స్ని అయితే మనం మార్కెట్లో అయితే కొంటూ ఉంటాము. ఈ వేసవి కాలంలో అయితే బయట కొన్నట్లయితే సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ అలా తీసుకుంటారు. మనం ఇంట్లో చేసుకున్నట్లయితే ఒక ట్వంటీ రూపీస్లో అయితే మనకైతే సోప్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇలా ఫ్రెష్గా ఉన్న వేపాకులను అయితే తీసుకోవాలి. మరి ముదురువి కాకుండా మళ్ళీ ఎండిపోయినవి కాకుండా ఇలా ఫ్రెష్గా ఉన్నవి అయితే తీసుకోవాలి. చూడండి, నేను వచ్చేసి ఇక్కడ ఒక కట్ట వేపాకులను అయితే తీసుకున్నాను. ఒక గుప్పెడైతే సరిపోతుందండి మనకి వేపాకులు, మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక గుప్పెడు ఉంటే చాలు. చూడండి, ఈ విధంగా ఆకులన్నీ ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటిని అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనకి బయట చెట్లపైన చాలా డస్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా టూ త్రీ టైమ్స్ అయితే వాష్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనమైతే వీటన్నిటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ నీమ్ సోపు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. నేనైతే ఇందులోకి అయితే అలోవెరాని అయితే యూజ్ చేస్తున్నానండి. మీకు అలోవెరా మీ ఫేస్కి పడినట్లయితే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ అలోవెరా వేయడం వల్ల ఫేస్ అయితే వైట్గా అవుతుందండి, అందుకని నేనైతే అలోవెరాని అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా పైన పొట్టునైతే తీసేసి లోపల ఉన్న గుజ్జునైతే వేస్తున్నాను. లేదంటే నార్మల్గా కూడా కట్ చేసుకోవచ్చండి. ఈ neem soap వచ్చేసి మన స్కిన్కి అయితే చాలా మంచిదండి. మన స్కిన్ పైన ఉండే నల్ల మచ్చలు కానీ ట్యాన్ కానీ రిమూవ్ చేస్తుంది ఈ నీమ్ సోప్ని డైలీ యూజ్ చేసినట్లయితే. అండ్ ఎస్పెషల్లీ ఈ వేసవి కాలంలో అయితే మన చర్మం అయితే ఇట్లా పొడిబారినట్టు అవుతుంది కదండి, అప్పుడైతే మనకి neem soap అయితే చాలా యూజ్ అవుతుంది. చూడండి, నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నాను. అలోవెరా అలోవెరా కూడా మన స్కిన్కి అయితే చాలా మంచిదండి. చాలా ఫేస్ని అయితే చాలా గ్లోగా చేస్తుంది, అలాగే వైట్గా కూడా చేస్తుంది అలోవెరా. అలోవెరా జెల్ని కూడా వేస్తూ ఉంటారు. నేనైతే ఇక్కడ మాకైతే చెట్టు ఉంది కాబట్టి నేనైతే అలోవెరాని అయితే వేస్తున్నాను. చూడండి, వీటన్నిటిని చక్కగా ఫైన్ పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ పసుపునైతే వేస్తున్నానండి. పసుపు అనేది మీ ఆప్షనల్ అండి, నేనైతే వేస్తున్నాను. పసుపు అనేది మన స్కిన్కి అయితే చాలా మంచిది కదండి, అందుకే నేనైతే యూజ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీటన్నిటిని స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి, ఇలా వడకట్టుకోవాలి.
మీకు ఇష్టమైతే వీటిని డైరెక్ట్గా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా స్ట్రెయిన్ అయితే చేస్తున్నాను. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల సోప్ అనేది గట్టిగా వస్తుందండి, మెత్తగా అయితే రాదన్నమాట. సో నేను అందుకని ఇలా ఈ విధంగా స్ట్రెయిన్ అయితే చేస్తున్నాను. నేను తీసుకున్న ఆకుల క్వాంటిటీకి అయితే వేపాకు జ్యూస్ అయితే బాగానే వచ్చిందండి. చూడండి, ఈ విధంగా స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిప్పినైతే వన్ సైడ్ వేసుకొని ఇలా స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి. మీకు ఇష్టమైతే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి, కానీ నేనైతే ఇలా స్ట్రెయిన్ అయితే చేస్తున్నాను. ఇంకొచ్చేసి వేపాకు జ్యూస్ అయితే నాకైతే చాలా వచ్చిందండి. చూడండి, మన ఫేస్ అయితే మరింత గ్లోగా కావడానికి నేను ఇక్కడ వచ్చేసి ఈ విటమిన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ విటమిన్ క్యాప్సూల్స్ మూడైతే తీసుకున్నానండి. ఈ విటమిన్ క్యాప్సూల్స్ వల్ల మన ఫేస్ అనేది మరింత గ్లోగా అవుతుంది. సో నేనైతే యూజ్ చేస్తున్నాను ఈ విటమిన్స్ క్యాప్సూల్స్ని. నెక్స్ట్ వచ్చేసి నేనైతే సోప్ బేస్ని అయితే తీసుకున్నానండి. సోప్ బేస్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఈ సోప్ బేస్ని అయితే ఆన్లైన్లో అయితే ఆర్డర్ అయితే పెట్టానండి. ఈ సోప్ బేస్ అనేది మనకి అందుబాటులో లేనట్లయితే పియర్ సోప్ని కూడా యూజ్ చేయొచ్చండి ఈ సోప్ బేస్ ప్లేస్లో అయితే. ఈ సోప్ బేస్కి కాస్ట్ కూడా మరీ ఎక్కువగా అయితే ఉండదండి, చాలా తక్కువగానే ఉంటుంది. నేను వచ్చేసి టూ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను. గోట్ మిల్క్ సోప్ బేస్ని అయితే తీసుకున్నానండి. కాస్ట్ వచ్చేసి చాలా తక్కువగానే ఉంటుందండి. మనకి సోప్స్ వచ్చేసి చాలా అవుతాయి. ఇలా ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా మనం ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రాకుండా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా వాడొచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా హాఫ్ బాయిల్డ్ మెథడ్లో అయితే ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సోప్ని అయితే ఇలా వేసుకొని కరిగించుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకైతే కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ కానీ రోజ్ వాటర్ కానీ మీకు నచ్చిన ఫ్లేవర్స్ ఏమైనా వేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి కూల్ అయితే అవ్వాలండి. కూల్ అయిన తర్వాత ఇలా సోప్ మౌల్డ్స్లోకి అయితే వేసుకోవాలి. ఈ సోప్ మౌల్డ్స్ కూడా నేనైతే ఆన్లైన్లో అయితే ఆర్డర్ అయితే పెట్టానండి. వీటికి కూడా కాస్ట్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది, వన్ థర్టీ అలా పడింది నాకైతే. ఇలా సోప్ మౌల్డ్స్ లేనట్లయితే ఇలా మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న కటోరాలు అయితే ఉంటాయి కదండి, వాటిలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వాటికైతే ఆయిల్ అయితే రాసేసుకోవాలండి, మనకి అప్పుడు సోప్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం పోసుకోవాలి ఇందులోకి. చూడండి, ఈ విధంగా ట్రాన్స్ఫర్ అయితే చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక టూ త్రీ అవర్స్ అయితే మనం నార్మల్ టెంపరేచర్లో అయినా ఉంచొచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టొచ్చండి. ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే సోప్స్ అనేవి చాలా తొందరగా అవుతాయి. చూడండి, నేనైతే ఒక టూ త్రీ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. సోప్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో సోప్స్ అయితే. కలర్ కూడా చాలా బాగుందండి. సోప్ కలర్ అయితే చూస్తూనే తెలిసిపోతుంది కదండి ఎంత బాగా వచ్చాయో. ఇలా ఇంట్లోనే ఈజీగా ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా మనం ఇంట్లోనే ఈజీగా నీమ్ సోప్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనే పనే లేదండి, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఇలా ప్రిపేర్ చేసిన సోప్స్ని పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. నో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో సోప్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. మా పిల్లలైతే వీటినే వాడుతున్నారండి. చాలా పిల్లలైనా మేమైనా వీటినే వాడుతున్నాము. చూడండి, మనం కటోరాలో వేసుకున్నాము కదా సోప్స్ అయితే, ఇలా మనం ఇలా ప్రెస్ చేసుకోవాలండి కొంచెం, లేకపోతే సైడ్లకి చాక్తో అయినా కట్ చేసుకున్నా ఈజీగా వస్తుంటాయి. ఇలా ట్యాప్ చేసినట్లయితే తొందరగా రిమూవ్ అయితే అయిపోతాయి. చూడండి చూడండి ఇలా ట్యాప్ చేసినట్లయితే తొందరగా వస్తుంటాయి. మీకు ఈ neem soap నచ్చిందా? అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సోప్స్ మాత్రం చాలా వచ్చాయి. చూడండి, నురుగ కూడా చాలా వచ్చిందండి. మనం బయట కొన్నట్లే ఉందన్నమాట సోప్స్ అయితే. ఇలా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తూ ఉంటాయండి. Okay friends, thanks for watching.